హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు కూడా మన ఇంట్లో ఏదన్నా గ్యాస్ అయిపోయి కుక్కరు పనిచేయకపోతే ఇలా curent cookerlo మనం అమ్మవారికి చేసే ప్రసాదంలాగా కదంబం చేస్తాం కదండి. అది curent cookerlo చేస్తే ఎంత రుచిగా ఉంటుందనండి. చిటికలో అయిపోతుంది అంటారు కదా, ఆ విధంగా తయారైపోతుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటే, ఇది మనం రైస్తో చేయకుండా రవ్వతో చేస్తామండి. ఇలా తయారు చేసి తినడం వలన హెల్త్కి ఎంత మంచిదో, హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అని చెప్తాను కదా, ఆ విధంగా ఉంటుందండి ఈ రవ్వ కదంబ ప్రసాదం. అసలు ఎంత బాగుంటుందో రవ్వ కదంబ పొంగల్ అనొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనం curent cooker on చేసి గిన్నె వేడెక్కగానే 5-6 స్పూన్లు నెయ్యి వేసేసి, నేతితో చేస్తాం కాబట్టి ఇంకా మామూలు హెల్దీ కాదు కదండి. ఈ విధంగా మనం దాంట్లోకి పోపు వేసుకోవాలండి. పోపు ఎలా వేయాలంటే జీలకర్ర, కరివేపాకు, జీడిపప్పు, అలాగే టమాటా, క్యారెట్, అలాగా 4-5 రకాల కూరగాయలు వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు ఒక క్యారెట్ ఒకటి వేసి తయారు చేశాను. అలా పోపులోకి వేసేసి ఇంకో కొద్దిగా ఎక్కువ వేసుకుని, ఎసరు ఎప్పుడైనా సరే ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాసు గోధుమ రవ్వ అండి. ఈ విధంగా మనం 3.5 గ్లాసులు వాటర్ పోసుకుని ఒక గ్లాసు పాలు పోసుకుంటే చక్కగా తయారైపోతుంది. ఇదిగోండి, మొదట మనం పోపు వేసి దానిలోకి ఎసరు పోసేసి అది మరిగాక ఒక గ్లాసు గోధుమ రవ్వ అయితే ఒక గ్లాసు పెసరపప్పు, అలాగే 3.5 గ్లాసు వాటర్ పోసుకుని బాగా ఉడకనిచ్చుకుంటే మనకి ఈ విధంగా తయారైపోతుంది. దాంట్లోకి ఒక గ్లాసు పాలు పోసుకుంటే ఇలా పలచగా వచ్చి అసలు మామూలు టేస్ట్ రాదండి. చిటికెలో అని ఎందుకు చెప్పాను ఇప్పుడు అర్థమైందండి. పోపు వేస్తాము, ఎసరు పోస్తాము, అలాగే పెసరపప్పు గోధుమ రవ్వ చేర్చేసి మనం మూత పెట్టేసుకుంటే మనకి వేడి వేడిగా కదంబ ప్రసాదం రవ్వ పొంగల్ రెడీ అయిపోతుందండి. ఇది వారానికి రైస్ మానేసి ఒక 3-4 రోజులు ఈ విధంగా తయారు చేసేసుకుని తినేస్తే వెయిట్ లాస్ ఎంత చక్కగా వెయిట్ లాస్ అయిపోతారో, చక్కగా బరువు తగ్గి ఎంత హెల్తీ ఫుడ్డో కదండి ఇది. నేతితో చేస్తాము. అలాగే దీనిలోకి దబ్బకాయ ఆవకాయ, నీళ్ళ ఆవకాయ అని పెడతామండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను దబ్బకాయ నీళ్ళ ఆవకాయని మీకు చూపిస్తాను. అదైతే అమోఘమైన టేస్ట్ తోటి ఇలా వేడి వేడి నేతితో తయారు చేసిన రవ్వ పొంగల్లోకి దబ్బకాయ ఆవకాయ అయితే మామూలుగా ఉండదండి. ఎంత టేస్ట్గా ఉంటుందో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మనం పోపులోకి ఏమేమి వేయాలంటే జీలకర్ర, జీడిపప్పు, కరివేపాకు ఎక్కువగా వేసుకుని, పచ్చిమిర్చి ఒక 3-4 వేసుకుని, క్యారెట్ వేసి చెప్పాను కదండి. మిగిలిన కూరగాయలు వేసుకోవచ్చు, లేదా ఒక్క క్యారెట్ ఒకటే వేసుకుని కూడా మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. జీడిపప్పు ఎక్కువగా వేసుకోవాలి, నెయ్యి ఎక్కువగా వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా మనం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఏ విధంగా తయారైన రవ్వ పొంగలి ఎంత బాగుంటుందో మీరే చూడండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉండి దీంట్లోకి దెబ్బకాయ, నీళ్ళ ఆవకాయ పల్చగా వచ్చి భలే ఉంటుందండి. దెబ్బకాయ టేస్ట్ తోటి ఈ రవ్వ పొంగల్లోకి ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదా, ఆ విధంగా తయారైపోతుందండి. అమృతతుల్యమైన ఆహారం అంటే ఇదే కదా అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ రవ్వ పొంగలి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.